నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత గోరంట్ల మాధవ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో మంత్రి నారా లోకేష్ గారి మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే మాట్లాడుతున్నాడు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
గోరంట్ల మాధవ్ మంత్రి నారా లోకేష్ గారి మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల మీద మీ స్పందన ఏంటి?
అసలు అంటే ఈ వీడియోలో అది పాత చింతకాయ పచ్చడి లేదా అంటే పాత సీసాలో కొత్త పచ్చడి అన్నట్టు ఉంటాయి కదా సామెతలు, ఆ రకాన్ని చెప్పాల్సి వచ్చినందుకు నాకు బాధాకరమే. కానీ ఈడ వైసీపీ వాళ్ళు నేను అలర్ట్ చేయాలని నేను అంటూ ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అండి, ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు గత 3 నెలల నుంచి అది నెమరేసి నెమరేసి ఏం చేస్తున్నాడంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఈయన గిచ్చినట్టు చేస్తున్నాడు ఆయన వ్యవహార శైలి. ఆ కేసులు ఎట్ట పోయినాయి, వాళ్ళు మీరందరూ మర్చిపోయినారా, పొదిలి ఘటన ఏమైంది, లేకుంటే ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద తలకాయ పడిపోయి చచ్చిపోయినాడు చూడు సింగయ్య, ఆ ఘటన ఏమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అమ్మ అందరూ మర్చిపోయినారా, అందరూ మద్యం స్కామ్ పైన పడి ఉన్నారు, ఇటు చిన్న చిన్న కేసుల పైన ఎవరు పట్టించుకునే పరిస్థితులు లేరు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క సంబరపడతా ప్రశాంతంగా పబ్జీలు ఆడుకుంటా ఉంటే పాప మీ గోరంట్ల మాధవ్ ఇది వైసీపీ పార్టీకి పుండు తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నాడు. గతంలో కూడా చేబ్రోలు కిరణ్ అనే ఒక ఐటీడీపీ కార్యకర్త పైన ఆయన వ్యవహార శైలి ఎట్లుందో మనం చూసాం. ఒక పక్క ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశాడు, వైసీపీకి పూర్తి స్థాయి మైలేజ్ వచ్చింది. ఈ క్రమంలో పోయి చట్టాన్ని తన చేతల్లోకి తీసుకొని గతంలో ఒక పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి గోరంట్ల మాధవ్ పోయి ఆడ ఏమి పీకేదిలే చేయగలిగేదిలే పోయి అతని పైన పోయి దాడికి ప్రయత్నం చేసినట్టు, వైసీపీ వారిలో మిగిలిన వాళ్ళు ఎవరిలోనూ చీము నెత్తురు లేనట్టు, ఈయనకొక్కడే ఎన్ని ఉన్నట్టు పోయి ఆయన ప్రయత్నం చేశాడు. ఏమైందో మనం చూసాం, ఎత్తకపోయి జైల్లో వేశారు, మనం చూసాం ఆ వ్యవహారం అంతా. కాబట్టి ఉపయోగం లేని చెత్త పనులు, చీదరించుకునే పనులు వైసీపీ వారు ముఖ్యంగా పాపము వాళ్ళ మైలేజ్ని డ్యామేజ్ చేసే విధంగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఏది ఏమైనా ఆయన ఏం మాట్లాడినాడో ఒకసారి వినిపించే ప్రయత్నం చేద్దాం. నా స్పందన కరెక్ట్ అని మీరే చెప్తారండి.
నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే,
అయ్యా బాబు లోకేష్ బాబు, నువ్వు ప్రమాణ స్వీకారం చేసినది రాజ్యాంగం మీద, అమలు చేస్తున్నది మాత్రం ఈ రాష్ట్రంలో నువ్వు అమలు చేస్తున్నది మాత్రం ఎర్రబుక్కును. ప్రజలకు పంగనామాలు, రాష్ట్రాన్ని నిలువుదోపిడి, ప్రశ్నించే గొంతుపైన కత్తి పెడుతున్నావు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నావు.
గోరంట్ల మాధవ్ అంటున్నటువంటి మాట ప్రశ్నించే గొంతు పైన అదేదో కత్తి పెడుతున్నాడంట. ఇతను బోరుగడ్డ అనిల్, అతను ప్రశ్నించే గొంతు, ఆయన పెద్ద జర్నలిస్టు, ఆయన గొంతు పైన కత్తి పెట్టాడు నారా లోకేష్. అన్న చట్టం దాని పని దాన్ని చేసుకుంటా పోయి అతన్ని అరెస్ట్ చేసింది. అంతెందుకు ఆయన డ్రగ్ పెడ్లర్ అయినటువంటి కల్లం హరికృష్ణారెడ్డి పైన ఏం చేసినా మనం చూసాము. ఎవరైతే సోషల్ మీడియాలో తల్లి చెల్లి అనే భావజాలం లేకుండా వావి వరుస లేకుండా వ్యవహరించే వారిని అందరిపైన నోటీసులు ఇచ్చి వచ్చి ఆడ సంతకాలు పెట్టుకోండి అని చెప్పి పోలీసు వారు అంటూ నిర్ణయం తీసుకున్నారు. చాలామంది జైల్లో ఏం లేరే, అటువంటి వ్యాఖ్యలు తప్పు అని చెప్పి వాళ్ళు తోక ముడుచుకొని గమనున్నారు. సో ప్రభుత్వం కరెక్ట్ రూట్లో వెళ్తోంది. ఇంకా
ఈ రాష్ట్రంలో నువ్వు ఆడిందాట పాడింది పాట.
ఎస్ ఆయన చెప్తా ఉంటే నాకు ఒక మాట అయితే గుర్తొస్తుందండి. నారా లోకేష్ గారు రీసెంట్గా శ్యామల అనే వ్యక్తి, వీళ్ళకి సిగ్గు మానం ఒకటి ఉండవు. ఈయన ఒక అధికార ప్రతినిధి, శ్యామల ఒక అధికార ప్రతినిధి, వీళ్ళని పెట్టుకొని రెండు కళ్ళ సిద్ధాంతం వల్ల వీళ్ళని పెట్టుకొని ప్రజల్లోకి పోయి మాట్లాడానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో అత్యంత చెత్త నిర్ణయం. ఏంటంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి కదా, ఇటువంటి క్యాండిడేట్స్ వచ్చి మాట్లాడుతూ ఉంటే వైసీపీ వారు చీదిరించుకుంటున్నారు, దండం పెడుతున్నారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి వైసీపీలో యూత్తో కొద్దిమేర యాక్సెస్ ఉంది. ఆయనకి దండం పెట్టి చెప్తున్నారు, అయ్యా ఆ శ్యామలాని దయచేసి మాట్లాడదని చెప్పు, ఆ గోరంట్ల మాధవ్ని దయచేసి మాట్లాడదని చెప్పు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చెప్తున్నారు. ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమో జగన్ అన్నకి చెప్పే ధైర్యం లేకుండా పోతుంది. ఆయన ఏం చేయలేక లబోదిబోమంటున్నాడు.
ఇలానే చేసుకుంటూ పోతే ఖచ్చితంగా
ఎందుకంటే అండి, నారా లోకేష్ గారిని మనం గతంలో గమనించాం. ఇదే మాట శ్యామల పేరు ఎందుకు ఎత్తినానంటే, ఆయన నిన్న మొన్న కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. లోకేష్ని మళ్ళీ పప్పు పప్పు అన్నాం. ఆ పేరు ఎక్కడ దరిదాపులో ఈ కూటమి ప్రభుత్వం గెలిచాక ఎక్కడ ఎవరైనా ఉచ్చరించింది కూడా నేను వినలా. వీళ్ళు ఏంటంటే చిన్నపాటి పెట్టి కేసులాగా బెట్టింగ్ కేసులు ఇవన్నీ పెట్టుకుంటారు. మనం ఏం చేయలేరులే, మనం అంత పెద్ద అవినీతి చేయలేదు కదా అని చెప్పి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు వీళ్ళేదో మీడియా ముందుకు వచ్చి అవాకలు చవాకలు పెడతారు. ఇదంతా చుట్టి చుట్టూ ఏడికి పోతుందిరా అంటే జగన్మోహన్ రెడ్డి వరకు పోతుంది. ఏందేం పోతుంది? ఈయన మహా అంటే కుట్లు బయట మాట్లాడేవాడు, ఇది ఏమి కాదు, ఈయనకు ఫ్రీ లైసెన్స్ ఉంది. ఇంకా అటువంటి పప్పు పప్పు అనే వ్యక్తి రాజ్యాంగం నడుపుతున్నాడని, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే నిజంగా టీడీపీ వాళ్ళు ఈయన చెప్తున్నటువంటి వాటికి వాళ్ళు సంబరపడుతున్నారు వాస్తవంగా. ఎందుకంటే నారా లోకేష్ గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఒక్కరిది కాదండి, ఒక్కరికి ముగ్గురు నలుగురికి సమాధానం చెప్పాలా, అటు బీజేపీ వాళ్ళకి సమాధానం చెప్పాలా, ఇటు జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పాలా. ఎందుకంటే ఇండివిజువల్గా పోయి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి లేదా పలానా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి నువ్వేమైనా కక్ష పూర్తిగా చేస్తున్నావా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అడిగే ఛాన్స్ ఉంది. లేదా పవన్ కళ్యాణ్ గారి జనసేనకు సంబంధించి ఏదైనా సరే వాళ్ళు ఏదైనా కక్ష పూర్తిగా ఏదైనా చేస్తే టీడీపీ వారు ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టి పూర్తి స్థాయి రెస్పాన్సిబిలిటీగా వీళ్ళు ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు. చట్టాన్ని వీళ్ళ పరిధిలోకి వీళ్ళ చేతలకి ఎవరు కూడా తీసుకోవాలి, అది మనం అందరూ గమనించాలి. కాబట్టి నారా లోకేష్ గారిని నీకేమి చేత కాదు, నువ్వేమి పీకలేవు, ఏమి చేయలేవు అనేటువంటి నారా లోకేష్ గారి పేరే రాష్ట్రం అంతా మారుమోగుతుందంటే టీడీపీ కార్యకర్తలు ఈయనకైతే ఒక్కసారి హ్యాట్స్ ఆఫ్ అంటే చెప్పాలని నేనైతే కోరుతున్నాను.
మా రోజులు కూడా వస్తాయి. ఇల్లలకగానే పండగ కాదు, ముందరుంది ముసళ్ళ పండగ. మళ్ళీ మా రోజులు వచ్చినప్పుడు, మా పండగ వచ్చినప్పుడు నీ తోలు తీసి తప్పెడకేసి ఆ తప్పెడను కూడా ఒక మంట పెట్టి దాన్ని బాగా కాంచి దరిగించగన కానీ మేము ఆ తప్పెడను వాంచే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ
నెక్స్ట్ వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు, నిజమేనది?
ఆయన అది హాలోజినేషన్లో ఉన్నాడు. ఆయన కేవలం మీడియా ముందు లేకుండా ఉంటే ఫోన్లో బట్టలు ఇప్పి పట్టుబడిని అడిగిన ఆయన మందు తాగితే ఎట్టో పట్టుబడలా, మందు తాగి వచ్చేది, ఒక క్వార్టర్ వేసుకొని వచ్చేది, మీడియా సమావేశానికి వచ్చేది. ఎందుకంటే ఆయన అంతరంగికులు చెప్పే మాట వాస్తవంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంది, ఎవరికి ఎసరు తెస్తున్నావు నువ్వు అసలు, నేను సహజంగా అండి ఒక టీడీపీ సైడా జనసేన సైడా ఒకటని కాదు, కార్యకర్తలు నేను పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కూడా నేను విలువిస్తాను. ఎందుకంటే పార్టీ ఏదైనా కూడా ఒక నాయకుడిని నమ్ముకొని వీళ్ళు ముందుకెళ్తా ఉండేవాళ్ళు. అటువంటి కార్యకర్తల యొక్క ఆశలను అడియాశలు చేసే విధంగా నేను చెప్తున్నాడు చూడు, నారా లోకేష్ నీ చర్మం ఒలుచాము, ఏదో తక్కిళ్ళు వేస్తాము, తూకం వేస్తాము అని చెప్తే నిజంగా ఒరే నువ్వు అసలు ప్రతిపక్షంలో ఉన్నావు లేకుంటే విపక్షంలో ఉన్నావు, నీకే అంత నోరున్నప్పుడు ఈ టీడీపీ కార్యకర్తలకి లేదా జనసేన కార్యకర్తలకి వాళ్ళకి ఎంత ఉండాలా, వాళ్ళకి ఎంత ఉండాలా అంటున్నా. 164 సీట్లు వచ్చి వాళ్ళు ఏం చేయాలనుకుంటే చేయలేరా? మీరు ఏం చేస్తారంటే for your reaction there is an opposite and equal reaction అనే కేవలం ఆయన ఐన్స్టీన్ యొక్క సిద్ధాంతాన్ని కూడా మరిచి మీరేదో చేద్దాం అనుకొని ఒక రాయి వేస్తే నీ పైన 10 రాళ్ళు పడతాయి. అప్పుడు మాత్రం లాస్ట్ 5 ఏళ్ళు ఉన్నటువంటి కాలం కాదు ఇదేమి. ఎందుకంటే సంయమనంతో ఉన్నారు. అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి రెస్పాన్సిబుల్గా ఉండాలా. వీళ్ళు ఇదేనా ఒక మాట అన్నాడు కదా అని చెప్పి నీ నాలుగు కోసాము, నీ చర్మం ఓడిచాము, నీకు తలకాయలు పగులుతాయని చెప్పి ఈ టీడీపీ కార్యకర్తలు ఎవరైనా అన్నారనుకో, ఈ టీడీపీలోంచి ఇమీడియట్గా సస్పెండ్ చేసేసే సందర్భాలు చూస్తున్నాం. అందుకు వీళ్ళు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు కామ్గా పీస్ఫుల్గా ఉన్నారు. కానీ వీళ్ళు గమనుండే కొద్దీ వీళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈయన చేసే ప్రయత్నం ఏమవుతుందంటే మొత్తం అవినీతి గురించి, లేకుండా ఈ మద్య స్కామ్ గురించి, లేకుండా ఇసుక దోపిడీ గురించి, గ్రావెల్స్ గురించి, వీటన్నిటిని జనం మర్చిపోయే విధంగా కావాలనే ప్రేరేపించే విధంగా ఇంకెవడన్నా ఉన్నాడంటే ఇటువంటి జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. ఇటువంటి జూనియర్ ఆర్టిస్టులు ముందుకు దోసేది జగన్మోహన్ రెడ్డి గారు చలిగాంచుకుంటూ ఉంటారు. ఇదే పని. ఏదన్నా ఒక పాలసీ గురించి సార్ మీరు ఈ మధ్య తల్లికి వందనం అని చెప్పి పెట్టారు, దాంట్లో ఎంతమందికి వచ్చింది సార్? మీరు 67 లక్షల మంది అంటున్నారు, మా ఊర్లో ఒక 10 మందికి రాలేదు, నేను చూపిస్తారా అని ఈ మాదిరి పాలసీ పైన మాట్లాడు, ఆ 10 మంది కూడా బాగుపడతారు. ఎవరైతే ఆ అమ్మఒడి తీసుకోలేదో, టేక్ ప్లీజ్, ఎవరైతే ఆ తల్లికి వందనం తీసుకోలేదో అటువంటి వాళ్ళందరూ బాగుపడతారు. ఈ విధంగా పాలసీ గురించి మాట్లాడితే వాళ్ళకి మంచి చేసిన వాళ్ళు ఈ ప్రభుత్వం వారు అవుతారు. అందుకు ఈయన కూడా thanks చెప్పచ్చు. ఆ విధంగా లేదు మీకు తక్కిట్లో తూకం వేస్తాము. ఇంతకుముందు ఇదే మాదిరి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఏమని చేశాడంటే మీడియా ముందు ఎవడికి ఏది దొరికితే కట్టి పార కత్తి ఏదంటే తీసుకొని నరకండి టీడీపీ వాళ్ళని. ఇంకా టీడీపీ వారు ఎందుకో సుమోటోగా కేసు తీసుకోవాలా? ఇటువంటి వ్యాఖ్యలు అంటే ఈయన పాత విషయాలు ఏ అయినా కూడా తోడి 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 తీసుకునే విధంగా ఆయన గొయ్యి ఆయనే దోకుంటున్నాడు. ఇంకా ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇంతకుముందు చెప్పినా కదా, పాత విషయాలు తిరగదోడి తిరగదోడి జగన్మోహన్ రెడ్డిని టార్చర్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ వ్యాఖ్యలు అండి.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశంలో హెలికాప్టర్లో వస్తా అంటే హెలికాప్టర్ ఎగరనివారు దిగనివారు, రోడ్డు అంటే వస్తా అంటే ఆంక్షలు, ఇంట్లో ఉంటే ప్యాలెస్ లో ఉన్నారంటారు, బయటకు వస్తే బందోబస్తు ఇవ్వలేని స్థితి ఈ ప్రభుత్వాన్ని.
ఆయన ఉండేదే ప్యాలెస్లో, సరే లేదా ఆయన పురి గుడిసెలో ఉన్నారని చెప్పాలేమని చెప్పి వీళ్ళు కూడా అట్టే అంటారు. ఫేక్ ప్రచారం చేసే దాంట్లో మీరు తిట్ట, వీళ్ళు కాదు తిట్ట. ఆయన ఉండేదే ప్యాలెస్లో, ఈయన నాలుక కోచాడు వాళ్ళు వీళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నేను ఎంత కష్టపడి ఒక సీఎం కొడుకుగా ఉండి ఆడా ఈడ డబ్బు దోపిడీ చేసి ఈ విధంగా ప్రయత్నం చేసి ఒక లాజికల్గా షెల్ కంపెనీలన్నీ పెట్టి కొన్ని కోట్లు అన్నీ దండుకొని ఎవరైనా అండి కొంతమంది డబ్బు సంపాదించుకున్న వాళ్ళు సమాజంలో ఏం కోరుకుంటారు? ప్రిస్టేజ్ కోరుకుంటారు. ఆయన దేశం లేక నాకు ఒక ప్రిస్టేజ్ ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత డబ్బులు ఉన్నాయని చెప్పి ఆయన అనిపించుకోవడంలో ఆయన నెంబర్ 1లో ఉన్నాడు. అటువంటి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ళలో నుంచి వస్తున్నాడు, పెంకుటిల్లులో నుంచి వస్తున్నాడు అని చెప్పి ఏం చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఊరికే ఉంటారో? ఆయన వచ్చే ప్యాలెస్లో నుంచే జగన్మోహన్ రెడ్డి గారు.
మనం బాగా గమనిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డు పోయినప్పుడు ఏ రకమైన ఘటన చోటు చేసుకుందో మనం గుర్తు తెచ్చుకోవాలి.
ఎస్, ఆ గుంటూరు మిర్చి ఆడిపోయినప్పుడు పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళు పేద రైతులు పోయి ఎత్తుకోమంటే ఆడ 18 నుంచి 20 మూటల దాకా వాళ్ళు దొంగతనం చేసేసారు. మూట అంటే ఇంత లావు వస్తుంది, ఇంత పొడుగు వస్తుంది. అటువంటి మూటలు కూడా దొంగతనం చేశారంటే మీరు గనగనులో ఈయన ప్రతి ఒక్కటి గుర్తు చేస్తున్నారండి. అందుకు వైసీపీ వాళ్ళు ఈయన పైన రుసరుసలాడుతున్నారు, కోపంగా ఉన్నారు. ఇది పూర్తి స్థాయి అడ్వాంటేజ్ ఎవరికంటే ఆడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి. ఇన్ని రోజులు ఈయన ఏదో కాంపిటీషన్ అనుకున్నాడు ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఎందుకంటే జగన్ అన్న మధ్యలో ఈయన కులం కార్డు పెట్టుకొని మా కులపాలన్నీ ఓట్లు మనకు పడతాయినా అని చెప్పి ఈయన ఉన్నాడు. కురబ కులస్తులకి చంద్రబాబు నాయుడు మినిస్ట్రీలు ఇచ్చినాడు. ఆ సవితమ్మ గురించి మనకు తెలుసు. అంతెందుకు కనీసం కర్నూలు ఎంపీ కూడా కురబ కులస్తులే, ఆడు జనరల్ కేటగిరీ. అటువంటి జనరల్ కేటగిరీలో కూడా కురబ కులస్తులకి అందరికీ ఇచ్చినటువంటి మా గణాగనుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటిది అంటే ఈ కులం కార్డు అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు సాగుతుంది నీకు? నెల 2 నెలలు సాగుతుంది. అసలే అధికారంలో లేవు. కనీసం నేను ఒక సర్పంచ్గా కూడా సర్పంచ్కి ఇచ్చినంత వాల్యూ కూడా ఏమన్నటువంటి పరిస్థితి నీకు ఇదే అనంతపూర్లో దాపరిస్తుంది. అది గమనించుకోవాలని నేను గోరంట్ల మాధవ్కి అయితే చెప్తున్నానండి.
అదేవిధంగా ఇంకా చాలా ఆయన విజిట్లలో ఏ విజిట్ కూడా సక్రమమైన బందోబస్తును ఈ ప్రభుత్వం అరేంజ్ చేయలేకపోయింది. గుంటూరు మిర్చి యార్డ్ తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లి అనే గ్రామానికి వస్తే అక్కడ ఆయన వచ్చినప్పుడు హెలికాప్టర్కు సరైన బందోబస్తు ఇవ్వక హెలికాప్టర్ ఎక్కడికి పోతే దానిపైన కూడా మా కార్యకర్తల పైన.
ఏం చేశారో అక్కడ పోలీస్ వారిని వీళ్ళు ముందే ఏం చేస్తారంటే పాలిషింగ్ చేస్తారు. వచ్చేటువంటి పోలీసులు అందరూ చంద్రబాబు నాయుడు మనుషులు, వచ్చేటువంటి పోలీసులు అందరూ పవన్ కళ్యాణ్ గారి మనుషులు, లోకేష్ గారి మనుషులు అని చెప్పి ఆడ ఎవరైతే పోలీసు వాళ్ళు వస్తారో వాళ్ళపైన రాళ్ల దాడి, తలకాయలు పగలగొట్టడం, కట్లు విరగొట్టడం, ఇదే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అనేకం చేసినాడు. అదేవిధంగా పొదిలి ఘటన కావచ్చు, మొన్నటి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు టైర్ కింద ఎవరైతే చనిపోయినాడో తలకాయ పడి సింగయ్య, అది కూడా కూటమి వారిదే అంటే తప్పు. ఒక్కరినైనా పోలీసు వాళ్ళు రానిచ్చారండి? ఒక్కరినైనా పోలీసు వాళ్ళు రానిచ్చారా? ర్యాలీలో ఉన్నప్పుడు నీకు రో పార్టీ ఎందుకు ఉంటుంది అసలు? మినిమం బేసిక్ లాజిక్లే. నువ్వు అసలు సీఏగా పనిచేసినటువంటి వ్యక్తివి, కనీసం మినిమం కామన్ సెన్స్ ఉండదా? అటువంటిది పోలీసు వారి దగ్గరికి వచ్చే తలలు పగలగొడుతున్నారు. ఏది ఏమైనా కూడా అని చెప్పి ఒక 500 మంది పోలీసు వాళ్ళు కన్నా వస్తే ఇది ఏ పాలిటిక్స్, మాకేం అర్థం కాలా, ఎంతమంది పోలీసు వాళ్ళు ఎందుకన్నా? పోలీసు వాళ్ళు తగ్గిస్తే ఈ రకానన్నా మీకు ఏమి చేత కాదు. తిమ్మి అంటే మీరు బొమ్మ అంటారు, బొమ్మ అంటే తిమ్మంటారు. ఈ రకాన ఇటువంటి ఫేక్ గాల్ని ఇదే విధంగా ఆవిడంటా ఉండింది. పనిలో పనిగా ఆవిడ కూడా ఒక మాట చెప్తున్నా, ఇవరు శ్యామల బెట్టింగ్ మహారాణి, ఆవిడ కూడా అవాకులు చవాకులు పేలితే ఎందుకు పెద్ద పెద్ద స్కాముల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాలా, ఎందుకంటే వాళ్ళకంత వర్త్ లేదని జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయిపోయినారు. కాబట్టి వాళ్ళు సేఫ్లో ఉన్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం లేకుండా సిటీ విచారణ కానీ విజిలెన్స్ దర్యాప్తులు కానీ కేవలం అవినీతి చేసిన వారిపైనే ఉండాది. కక్షాపూరితంగా ఏ ఒక్కటి చేయలేదు. ఇది అయిపోయిన తర్వాత కక్షాపూరితం జోలు పారిగిని చట్టం దాని పని చేసుకుంటే పోయే క్రమంలో ఇటువంటి ఆర్టిస్టులందరూ జైల్లోకి అయితే ఖచ్చితంగా పోతారు, ఊసలు లెక్క పెడతారు. మనం ఆ మధ్య చూసాం 740 మంది కీచకుల్ని అరెస్ట్ చేయడం కానీ లేకుండా ఉంటే నోటీసులు ఇవ్వడం కానీ ఆ లిస్టులోకి వీళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమికి దాదాపు 1800 చీరలు గిఫ్ట్గా ఇచ్చింటూ మనకైతే వినికిడి ఏది అన్ని బ్లూ కలర్ చీరలు. అందుకే ఏ ప్రెస్ మీట్లు పెట్టినా కూడా శ్యామల అదే కోవలో బ్లూ చీర వేసుకొని వస్తుంది కాబట్టి అందుకు ఆ కృతజ్ఞత చూపిస్తుంది. అది ఎంతో కాలం ఉండదు, ఆ చీరలు అమ్ముకునే పరిస్థితి ఖచ్చితంగా దగ్గరలో దాపరిస్తుంది, నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
Thank you.
ధన్యవాదాలు.